First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. గోల్డ్ జ్యువెలరీ విఐ పై ఫ్లాట్ 15% ఆఫ్, సిల్వర్ జ్యువెలరీ పై ఫ్లాట్ 20% ఆఫ్. Mukunda jewellery.
Chalasani Srinivas గారు, ఇప్పుడు తాలిబాన్ మంత్రి ఇప్పుడు ఇండియా పర్యటన మీరు చూస్తున్నారు. ఆయనకి యూపీ గవర్నమెంట్ ఏ విధంగా స్వాగతం పలికింది అంటే ఏంటి స్ట్రాటజీ ఏంటి తాలిబాన్లతోటి? తాలిబాన్ అంటే రేపు పాకిస్తాన్కి చెక్క పెట్టడానికి తాలిబాన్ని వాడుకుంటారా ఎట్లా?
మోడీ గారు ఇప్పుడు మాట్లాడిన సందర్భం మీకు పంపిస్తాను వీడియో, స్పష్టంగా చెప్పారు. ఏ తాలిబాన్తో క్యా హై, తాలిబాన్లు మంచి తాలిబాన్లు చెడ్డ తాలిబాన్లు ఉంటారా, ఆ ఉగ్రవాద మొక్క ఆ దిక్కుమాలతనాన్ని ఆయన సపోర్ట్ చేస్తారని చెప్పి గుండెలు బద్దలయ్యేటట్టు 56 ఇంచుల బదులు 112 ఇంచులతో ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి, చూసాం. ఇవాళ ఆయన రాగానే మొత్తం భారతదేశ యంత్రాంగం మంత్రి, ఇప్పుడు మంత్రి అయిపోయాడు, ఒక ఉగ్రవాది మంత్రి అయిపోయాడు, సిద్ధమైపోయి ఆయన ఉన్నారు. ఆఖరికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిస్తే ఆయన ఈ జర్నలిస్టులందరూ ఏమైపోయారు, మహిళా ఉద్యమకారులు ఉత్తర భారత జనతా అనిక ఏమైపోయారు, నిద్రపోతున్నారా, నాకు అర్థం కావట్లేదు వీళ్ళందరూ. ఒక మహిళా జర్నలిస్టులు వస్తే దొబ్బేమన్నారు అక్కడి నుంచి.
మహిళా జర్నలిస్టులు అందరినీ పెట్టారు కదా, తర్వాత పిలిచారు కదా ప్రెస్ మీట్.
లేదండి, ఫస్ట్ దొబ్బే, ఫస్ట్ మే కాన్ఫరెన్స్లో మేము ఉండటానికి వీలేదు, వచ్చిన వాళ్ళని కూడా దొబ్బేమన్నారు, మహిళా నాట ఎలా ఉంటుంది అని చెప్పి తోసిపడి దొబ్బారు బయటికి. ఇదేం అన్యాయం అని చెప్పి మాట్లాడుతుంటే యోగి ఆదిత్యనాథ్ గారు, ఆయన మీద నాకు గౌరవం ఉంది, ఎందుకంటే ideology may be difference, such a humble personality, వాళ్ళ కుటుంబం వాళ్ళ సిస్టర్ బతు అంటే డిఫరెంట్ అండి. సరే ఆయన సెక్ట్ పక్కన పెడదాం. మరి ఆ తర్వాత ఊరిని రమ్మండి అని తర్వాత ఒకటి పిలిచారు. ఇవాళ అలాంటి ఆయన్ని ఉత్తరప్రదేశ్కి వెళ్తే నాకు అర్థం కాలేదండి. మరి గాంధీ గారు వచ్చినప్పుడు అంతమంది వస్తే, ఇప్పుడు గాంధీ గారు తిరిగి వచ్చిన అంతమంది రారేమో కానీ వేలాది మంది లక్షల మహిళ వాళ్ళ వెనకమాల పరిగెడతా ఆ ఇన్కమ్, ఆ స్వాగత సత్కారాలు, ఆ పెరేడ్లు, ఆ వందనాలు పోలిసినా కానీ అర్థం కావట్లేదు. ఆయన దేశ స్వాతంత్ర సమరయోధుడా అసలు? నాకు ఆ దేశం స్ట్రాటజీ అంటే ఏంటంటే అండి, వాళ్ళ గవర్నమెంట్ స్ట్రాటజీ అనుకుంటున్నారు వీళ్ళు. పాకిస్తాన్కు తాలిబాన్కు గొడవలు అవుతున్నాయి. ఫక్తూనిస్తాన్ అంటే పఖ్తూన్ నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్, నేను వాళ్ళ కాళ్ళు కింద పెట్టి శాల్యూట్ కొట్టే దేశ జాతీయ నాయకులు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ సరిహద్దు గాంధీ గారు భారతరత్న ఉంటారు. ఆ పఠాన్ మెజార్టీ ఏరియా మొత్తం ఇండియాలో కలుస్తానికి అత్యధికులు ఓటేశారు మాకు ఈ పాకిస్తాన్లో కలవమని చెప్పి. శాల్యూట్ టు కలుస్తాను కాదు, 90% ముస్లిమ్స్ ఉన్న ఏరియాలో, అది ఫక్తూన్స్ ఉన్న పఠాన్స్ ఉన్న ఏరియాలో మేము ఇండియాలో ఆఖరి వరకు ప్రభుత్వం, పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పడిన డాక్టర్ సాబ్ వాళ్ళ అన్నగారు మాటను గౌరవించి ఆయన వెళ్ళి 6 సంవత్సరాలు అలాగే ఉండే ఆయన లియాఖత్ అలీకి రమ్మని వెళ్ళలేదని ఆ ప్రాంతం. ఇవాళ ఏమైంది, అత్యధిక పఠాన్స్ అందరూ పాకిస్తాన్ ఉంటారు. ఈ ఫక్తూన్ ఈ గొడవ జరుగుతుంది. ఈ గొడవలో వాళ్ళ వీళ్ళ మీద బాంబులు వేయటం, 66 మంది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు చనిపోవటం, 200 మంది తాలిబాన్లు చనిపోవటం ఈ మొన్న గత కొద్ది కాలం జరుగుతుంది. ఈ సమయాన్ని వచ్చారు. మన ఇండియా అనుకుంటున్న స్ట్రాటజీ కంటే మనం ఇండియా సైడ్ నుంచి మనం తాలిబాన్ దువ్వి పాకిస్తాన్ సంగతి తెలుద్దామని అనుకుంటున్నారు. ఇదే విషయం మనం ఎంత అంటే అమెరికాతో పోల్చుకుంటే రష్యాని దెబ్బ కొడటానికి వీళ్ళు లేపారు వాళ్ళు. ఆఖరికి ఏం జరిగిందండి ఇది మనకు తెలీదా? ఒసామా బిన్ పుట్టాడు అక్కడికి. ఏం జరిగింది ఇవాళ? ఇవాళ ఈ తాలిబాన్లో వీళ్ళ మాతృ సంస్థే కదా, మన ఇండియా ఎంబసీ మీద దాడి చేస్తే 58 మంది చచ్చిపోయారు. రెండోసారి దాడి చేస్తే ఇండో టిబెటన్ ఫోర్స్ కూడా గాయపడ్డారు. ఇది మర్చిపోదామా? హిందూస్కి సిక్కులకి కలిపి ముద్ర పచ్చ ముద్ర వేసి నాజీల తరహాలో చేసింది ఈ తాలిబాన్స్ బ్యాచ్ కాదా? నేను అడుగుతా ఉన్నానండి. ఆ తాలిబాన్ ఇవాళ నేను అన్నా, మోడీ గారు అన్నారు, ఏమైనా తిట్లు తిట్టే గైట్గా మోడీ గారు తను తగులుతాయి, వాళ్ళకే తగులుతాయి, నేను కాదండి. మంచి తాలిబాన్ చెడ్డ తాలిబాన్ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా అని అడిగారు కదా ఆయన. నేను అదే అడుగుతున్నాను, ఆయన అన్న పాయింట్ అడుగుతున్నాను. అంటే ఒక దుర్మార్గుడిని, ఒక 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 చెత్త రౌడీని చెక్ చేయడానికి మీరు అంతకుని రేపిస్ట్ని తీసుకొచ్చి నెత్తిమే పెట్టుకుంటారా అనే ప్రశ్నలు ఎవరిని వేస్తే ఏం చేస్తారు? బట్ తాలిబాన్స్ not rapist. నేను ఒక మతపరంగా వేరే ఉంటున్నాను, కానీ నేను అడుగుతాను, ఏ సిచ్యువేషన్కి వచ్చారు మీరు? ఇవాళ తీసుకొచ్చి ఇండియాలో నేను మళ్ళీ చెప్తున్నాను అండి, ఇవాళ ఒకప్పుడు ట్రంప్ గారు దేవుడు, ట్రంప్ గారికి ఎన్నికల ప్రచారం భారతదేశ ప్రతిష్టను తాకట్టు పెట్టి ఒక ప్రధానమంత్రి చేసిన విధంగా ఆరోపణలు వచ్చినప్పుడు ఇవాళ ట్రంప్ గారు పూజ చేశారు. ఇవాళ తీసేసి ట్రంప్ గారి తేరులో సనాతనవాది తాలిబాన్ బై బై అని చెప్పి ప్రచారం చేయాలి వాళ్ళు రేపటి నుంచి. ఇవాళ ఒక ఆయన ఆర్డిఎన్ ఎల్డిఎన్ ఒకటేనని చెప్పి ఇచ్చారు నాకు. ఆర్వన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ అండ్ ఈ బ్యాచ్ అంతా ఒకటేనంట. నేను మీకు చూపిస్తానండి ఇవాళ ఆ రెండు కూడా ఈ భాష ఆఫ్ఘనీ ఇరాన్ అన్నీ కూడా Indo European Indo languages, Iran languages. మన ద్రవిడ భాష మన తెలుగు మాతృభాష కాదు. అందువల్ల అలాబలే చేసుకుంటారా మీరు దేశంలో? ఓ నేను చెప్తాను, వాళ్ళు పాకిస్తాన్ జింగ్పింగ్ గారు దేవుడిని నమస్కారం పెట్టాలా? ఇవాళ కూడా 4000 అబౌవ్ చదరపు కిలోమీటర్లు అంటే మా పశ్చిమ గోదావరి జిల్లా అంత భూభాగాన్ని ఆ దిక్కుమాల దరిద్రపు చైనా కబ్జా చేసి పెట్టింది. 20 మంది గల్వాల్లో మా భారత ఆర్మీ వాళ్ళు ప్రాణాలు కోల్పోయారంటే ఇవాళ తీసుకెళ్ళి మేము అలా బలే వాళ్ళు గొప్పవాళ్ళని మాట్లాడాలా? ఏం స్ట్రాటజీ, తొక్కలో స్ట్రాటజీ? నేను మాట్లాడేదండి వాళ్ళు ఈ స్ట్రాటజీ మాట్లాడుతున్నాను. రష్యా గురించి మాట్లాడుతున్నాను. రష్యా ఇంపోర్ట్ చేసుకుని ఎవరికి లాభం? మా $130 $120 60 రూపాయలు డీజిల్ ఉంటే ఇవాళ 60 డాలర్లకి కేంద్రం రష్యా నుంచి ఆయిల్ కొంటే 30 రూపాయలు డీజిల్ ఎంత పెట్టుకుంటున్నారు వీళ్ళు? గుజరాతీ వ్యాపారులు కొనుక్కుని ఇతర దేశాలకు అమ్మి వాళ్ళు లాభం పొందుతున్నారు. అది స్ట్రాటజీ అవుతుందండి. అమెరికా మన మీద ఆంక్షలు పెట్టింది. ఎస్, అమెరికా ఆంక్షలు పెడితే 4 లక్షల కోట్లు ఇండియా అమెరికా నుంచి విదేశీ మార్గం పొందుతుంది. 8 లక్షల కోట్లు పాకిస్తాన్కి విదేశీ మార్గం ఇండియా నుంచి పోతుంది. ఎవరితో ఉండాలో కూడా తెలీదా? మన విద్యార్థులు దెబ్బతింటున్నారే, మన తెలుగు వాళ్ళ బిడ్డలు దెబ్బతింటున్నారే. ఇవాళ పాకిస్తాన్ జిందాబాద్, జింగ్పింగ్ జిందాబాద్, స్ట్రాటజీగా తాలిబాన్లు గొప్పవాళ్ళు. ఇంకా ఇంకా ఇంపార్టెంట్ చెప్తున్నాను, అత్యంత ఇంపార్టెంట్ విషయం, ప్రజలు ఇవాళ మీడియా ఇంపార్టెన్స్ ఏముంది. ఇవాళ అంతర్జాతీయ విషయంలో గొప్ప పరిణామం జరిగింది. ఏంటంటే ఈ పాకిస్తాన్, ఈ దిక్కుమాల రోగ్ నేషన్గా పేరుపడ్డ పాకిస్తాన్ని మాకు బ్రదర్ లాంటిది, పాకిస్తాన్ మీద దాడి జరిగితే నా మీద దాడి జరిగింది అని సౌదీ అరేబియా ఒప్పందం చేసుకుంది. ప్రపంచ ఇంటర్నేషనల్ చరిత్రలో ఇది ఒక అధ్యాయం. కానీ ఇండియాకి వైఫల్యం. అంటే వాళ్ళు ఆపరేషన్ సింధూర్ సగం ఆఫ్ చేసాము, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఆఫ్ఘనిస్తాన్ డైరెక్ట్ బార్డర్ రష్యాతో బార్డర్ వచ్చేస్తుంది, కామన్వెల్త్ ఆఫ్ ఇండిపెండెంట్ స్టేట్స్కి. అలాంటి చోట్ల మనం ఇప్పుడు పైఓకేని మీద దాడి చేస్తే సౌదీ అరేబియా మన మీద దాడి చేస్తుందన్నమాట. చాలా అలార్మింగ్ ఇష్యూ జరుగుతుంటే ప్రజలకు మీడియా మాత్రం చెప్పట్లేదు. తాలిబాన్ గొప్పాడింది అన్నం పెట్టుకోమంటున్నామా మనం ఇలా? అబ్సల్యూట్లీ నేను చెప్తాను, ఇదే పరిస్థితిని నేను నా దేశం పట్ల ఆ ఆర్ఎస్ఎస్ ఉందనుకోండి, let it be MIM, నా దేశం పట్ల విశ్వసనీయత ఉంటుంది వాళ్ళకి.
ఎస్, మీ ఐడియాలజీకి డిఫరెన్స్ ఉంటుంది. ఇవాళ చేసే పని ఏంటంటే నీ దిక్కుమాల స్ట్రాటజీకి మీ ఆదాని గారి కోసం ఇవాళ ఎన్ని విలేజెస్ని తీసుకెళ్ళి బంగ్లాదేశ్కి ఎక్స్ట్రా ఇచ్చేసాం ఎలక్ట్రిసిటీ కానీ ఇవాళ ఎందుకు వచ్చింది? శ్రీలంకలో ఏం జరుగుతుంది? ఇండియా వ్యవస్థను నేను చెప్తున్నాను, మనకి ఎందుకని సైడ్ కంట్రీస్తో ఎందుకు సఖ్యత లేకుండా పోయింది? బంగ్లాదేశ్లో <coughs> ప్రభుత్వం పోయింది, మనకు అనుకూలంగా ప్రభుత్వం. నేపాల్లో ఏదో ఉంది, శ్రీలంకలో వ్యతిరేకంగా ఉన్నారు, ఆ మాల్దీవులు ఎంత లేదు, వాడు కూడా బెదిరించాడు మన దేశాన్ని.
అంటే తాలిబాన్లు గతంలో లాగా కాదు కదా, ఇప్పుడు అధికారంలో ఉన్నారు ప్రభుత్వం కదా, తాలిబాన్ ప్రభుత్వం కదా.
ఇంతకుముందు కూడా అధికారంలో ఉందండి తాలిబాన్, ఇంతకుముందు అధికారంలో ఉన్నారు చూసా. అప్పుడు అధికారం ఉన్నప్పుడు మన మీద కదా పెట్టింది. అంతే ఆ తాలిబాన్ నేను అనలేదండి, మోడీ గారు చెప్పారు, దొంగ మంచి తాలిబాన్లు దొంగ తాలిబాన్లు ఉండరే బాబు, అందరూ ఉగ్రవాద సంస్థలేరా బాబు, అది మీరు ఎందుకని కళ్ళు గమనించట్లేదు, కళ్ళు కబోదులు అయిపోయినాయని మనం చిలక చెప్పినట్టు చెప్తే కూడా అర్థం చేసి అవ్వట్లేదు వీళ్ళకి. అంటే మా ఇప్పుడు మోడీ గారికి తాలిబాన్ డ్రెస్ ఇవ్వమంటారా? నేను చెప్తున్నాను, గడప సరిపోతాయి. ఇది కాదండి. ఈ దేశం పట్ల మనం అమెరికా చేసిన పొరపాటు మన అమెరికాను కానీ గొప్పవాళ్ళమా? అంటే ఒక చిన్న వాడిని దెబ్బ కొడటానికి ఇంకో ఉగ్రవాదిని తెచ్చుకుంటామా? స్ట్రాటజీ అని పెడదామా దానికి? అమెరికా మీద చర్చ చైనాతో అలా వేలే కలుపుకుందామా? వాళ్ళు ఈ దిక్కుమాలిన పాకిస్తాన్కి మొత్తం డ్రోన్లు పెట్టి మన రఫేల్ ఎయిర్ క్రాఫ్ట్లు కొట్టేశారని ఆరోపణలు వస్తుంటే, రఫేల్ ఎయిర్ క్రాఫ్ట్స్ని కొట్టి 1350 కోట్లు ఒక విమానం 50 కోట్లు పెట్టిన దిక్కుమాలిని పెట్టి కొట్టేశారని ఆరోపణలు వస్తూ ఉంటే, ఇవాళ మన దేశ ఏంటి ఎయిర్ మార్షల్ హెడ్ ఒక దాని మీద స్టేట్మెంట్ ఇస్తే ఆ రోజు ఆగ్నేయాసియా దేశాల్లో ఇవాళ వరకు వైట్ పేపర్ ఇవ్వట్లేదు. ఆ దిక్కుమాల సన్నాసి అయినా మన దేశాన్ని ఆక్యుపై చేసిందంటే ఇవాళ పహల్గాం టూర్ మనం ఆ నెత్తుటి సింధూరం తుడిచేసిన వాళ్ళకి ఆ దుర్మార్గులకు ఎంతవరకు కాల్చి చంపలేదు. అంటే కేవలం ఒక పార్టీతో ఉంటేనే హిందుత్వం కాదండి పవన్ గారు, ఒక పార్టీతో ఉంటే కాదు. హిందుత్వం అనేది ఒక మూఢనమ్మకాలను పక్క తజించుకుంటూ ఆ అద్భుతాలు పుణిపుచ్చుకుంటూ ఈ దేశం కాదు ఈ ప్రపంచం మొత్తం మీద అంత గోదావరి గంగా ప్రవాహంలాగా జీవన విధానం ఒక గొప్ప హిందూ మతం. It's not ఒక పార్టీకి అది బానిస కాదు. నేను అంటున్నాను ఒక హిందూగా, ఈ దేశ ప్రేమికుడిగా నేను ఒకటి చెప్తాను, వాళ్ళ ప్రభుత్వం చేసే తప్పు విధానం.